మా బెట్టింగ్ బంగారు రాజుది. ఏం పీకుతావు ఎర్ర బుక్లో రాసుకుని? అరే ఆగరా ఆగరా అయ్యా, కాస్త తట్టుకోరా సామి, నీకెందుకురా అంత తొందర? నీకేమన్నా షుగర్ ఉందా ఏంటా నీళ్ళు? కాస్త ఒకసారి వెళ్ళి చూపించుకో, ఎక్కువ టైం కూడా లేదు కదా. ఆయన ఏమి ఇచ్చేది తీసుకోవడానికి నువ్వు ఉండాలి కదా, సిద్ధంగా ఉండాలి కదా. ఆగు కాస్త తట్టుకో. ఏం పీకుతారు ఏం పీకుతారు, ఓకే, ఏం పీకాలో ఆ రోజు చూద్ద గాని పీకి నీ చేతికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు చూసి దాన్ని ఎంజాయ్ చేద్దు గాని. లేకపోతే నువ్వు రాష్ట్రం అంతా తిరిగి ఏదో అరుస్తా అరుస్తా మాట్లాడుతున్నావు. అరే బాబు, మా గొర్రె కాపరులకి పదవులు ఇచ్చారు, ఎస్సీలు ఎస్టీలకి సముచిత స్థానం ఇచ్చారు, పదవులు ఇచ్చారు, ఎమ్మెల్యేలని మంత్రులు చేశారు. అరే నక్కా ఆనంద్ బాబు గారు ఎస్సీ, వర్ల రామయ్య ఒక ఆయన కుల వృత్తి చెప్పులు కుట్టుకోవడం, ఒక చెప్పులు కుట్టుకున్న ఆయన పక్కన పోయి కూర్చోబెట్టుకున్నాడు రా. నీకు ఆ విషయం తెలుసా? కొల్లు రవీంద్ర గారు మత్స్యకారుడు రా, ఆయన్ని కూడా ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు రా, ఆయన్ని కూడా మంత్రి ఇచ్చారా. ఓ నీకు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలని నీకు తెలిసి ఉండకపోవచ్చు, మైనార్టీలని నీకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ రేంజ్ లో చూస్తారు మా చంద్రబాబు నాయుడు గారు, ఎవరైనా సమానమే, ఎవరైనా నాతో పాటే అని చూస్తారు. మీ నాయకుడేమో వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు బీసీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ బయట గుమ్మం బయట ఉండాలి, నా రెడ్లు మాత్రమే లోపలికి రావాలి అనుకునే స్టేజీ మీరు ఎదుర్కొంటారు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. ఓకే, నువ్వు లోకేష్ గారిని విమర్శించే స్థాయి అనిలు నీకు లేదు. ఎందుకంటే నీ నియోజకవర్గంలో నిన్ను చెప్పులతో కొట్టి పేడ నీళ్లు చల్లి ఆ చీపురు కట్టలు పట్టుకుని ఎంట పడితే పారిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర తలదాచుకున్న నువ్వు అక్కడ బెట్టింగ్ వేసుకుని కబడ్డీకి క్రికెట్కి బెట్టింగ్లు వేసుకుని డబ్బు సంపాదించుకునే నువ్వు, నీకును అసలు తను గెలిపించకపోయినా తన మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ, తన అధికారంలో లేకపోయినా సరే అభివృద్ధి చేస్తూ అక్కడ ప్రజలతో శబాష్ that is Lokesh అని అనిపించుకుంటున్నా మా లోకేష్ అన్నకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అనిలా నీకు ప్రతిసారి అలవాటైపోయింది, అప్పుడు అది చేసేస్తా ఇప్పటికి ఇది చేసేస్తా అని తొడలు కొట్టుకోవడం, మేసాలు మిలేయటం, తర్వాత సతికిలు పడి కూర్చోవడం నీకు అలవాటైపోయింది. కాస్త తట్టుకో, తట్టుకోవయ్యా బాబు. నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూసుకుని ఓ ఎగురుతా ఉన్నావు. 2024లో జగన్మోహన్ రెడ్డికి అంత సినిమా లేదు. ఎందుకంటే 2024లో ఎటు పారిపోవాలో తెలియక జగన్మోహన్ రెడ్డి ముందు నా కేసులు మాఫీ చేయండి, నేను ఎటో గట్టు పోవాలని చెప్పి కేంద్రం చుట్టూ నెలకొకసారి 15 రోజులకు ఒకసారి వెళ్ళి మోదీ గారి కాళ్ళు మొక్కి దండం పెట్టుకుని వస్తున్నాడు. ముందు ఎందుకు వెళ్తున్నాడో అది తెలుసుకో. నోరుంది కదా అని లోకేష్ గారిని అదే పనిగా విమర్శిస్తే అనిల్ జాగ్రత్త అయ్యా, అసలే రోజులు బాగోలేదు, నీ నియోజకవర్గ ప్రజలే నిన్ను చెప్పులతో పేడతో చీపురులతో కొట్టారు, ఇక రాష్ట్రం అంతా తలుసుకుంటే నువ్వేమైపోతావో ఏంటో. పాపం జాలేస్తుంది అనిల్ని చూస్తుంటే, వీడికి అలవాటు అయిపోయింది.